తుంగభద్ర డ్యామ్ పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడంతో డ్యామ్ నుంచి లక్షలాది క్యూసెక్ల నీరు వృధాగా బయటికి వెళ్ళిపోతున్నాయి గేట్ల భద్రత పట్ల స్థానిక అధికార యంత్రాంగం పర్యవేక్షణ లోపమే కారణమని ఉన్నతాధికారులు ఒక అంచనాకు వచ్చారు విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆర్థిక శాఖ మంత్రి ప్రయావల్ కేశవ్ స్థానిక అధికారులతో ఘటనపై ఆరా తీశారు సాధ్యమైనంత త్వరగా గేటును పునరుద్ధరించి డ్యామ్ లో నీటి నిల్వను ఉంచేలా చూడాలని అధికారులను కోరారు అనంతపురం జిల్లాలో తక్కువ వర్షపాతం నమోదవడంతో హెచ్ఎల్సి ద్వారా తుంగభద్ర నీటిని తీసుకోవడం ద్వారా సాగు చేసుకోవచ్చున్న హెచ్ఎల్సి హాయికట్టు రైతుల సాగు మళ్ళీ సందిగ్ధంలో పడినది చెప్పవచ్చు

ರಾತ್ರಾತ್ರಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಸಿದ್ಧರಾಮಯ್ಯನವರು ಕೂಡ ಈ ಒಂದು ಪ್ರಕರಣಕ್ಕೆ ಸಂಬಂಧಪಟ್ಟಂತೆ ಸક્રિય ಶಾಸಕರು ಜಿಲ್ಲಾ ಕಿರಮತ್ರ ಬೋರ್ಡ್ ಏನಿದೆ ಒಂದು ಮಾತ್ರ आमदार ಕಲೆಂಡಿದ್ದಾರೆ ಅಂತಂದು ಕೂಡ ಶಾಸಕರಷ್ಟೇ ವೈಯಪور ನಿಯಮದ ಫೋಟೋ ಇದೆ ನಾನು ಕೂಡ ಈ ಒಂದು ಒಂದು ಜಲಸೇಯದ ಪರವಾಗಿ ನಿ stands on the ground ಆದರೆ ಆ ಒಂದು ದಿನಗಳಲ್ಲಿ ನೀತಿತಾ ಜೀವಲ ಸಂಸ್ಥೆ ಹಿಂದೆ ಯಾಕೆ ಈ ತಂತು ನಡಿತಿ ಯಾಕೆ ಆ ಇತಿಹಾಸದಿಂದ ಅರಣ್ಯಕ್ಕೆ ತೆರೆಬಹುದು ವರ್ಷಗಳಿಗಾಗಿ ಅಂತಕೊಂಡ ಜಲಸೇಯ